ఓం. ఓం నమో నారాయణాయ నమః. ఇష్ట గురువు ధ్యానం ముగించుకోగానే గ్రామస్తుల్లో కొందరు, గురువుగారు అనేక మంది దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు, అనేక రూపాలు ఉన్నాయి, ఆదిశక్తి రూపాలు ఉన్నాయి, పరాశక్తి రూపాలు ఉన్నాయి, మరి మీరు కృష్ణం వందే జగద్గురు అని ఎందుకంటారు అని అడిగాడు ఒక వ్యక్తి సత్యనిష్ఠుడిని. అప్పుడు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నాయన కృష్ణం వందే జగద్గురు, మనకు శ్రీమన్నారాయణుడు అవతార పురుషుడు, అంటే అవతారాలు ధరించి ధర్మాన్ని రక్షించి ఈ భూమాత భారాన్ని తొలగించి ఉద్ధరించేటటువంటి మహా నిలపడానికి, ధర్మాన్ని ఆచరించడానికి, మానవులలో అనేక మార్పులు తీసుకురావడానికి శ్రీమన్నారాయణుడు ఇలా ఆయన అనేక అవతారాలు ధరిస్తూ ఉంటాడు మానవ జన్మ తీసుకొని. వాస్తవానికి చూస్తే సృష్టి అంతా నిండి ఉన్నది ఒకే శక్తి, పరమాత్మ శక్తి అని అద్వైతం చెప్తూ ఉంటుంది. కనుక కృష్ణం వందే జగద్గురుం ఎందుకు అంటే జ్ఞానానికి ఉత్కృష్టమైన రూపం ఏదైతే ఉంటుందో, ఉన్నతమైన స్థితి ఏదైతే ఉంటుందో, ఇక దానికి ఆది అంతు లేనటువంటి జ్ఞానం ఏదైతే ఉంటుందో అటువంటి జ్ఞానాన్ని భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత రూపంలో మానవులకు అందజేసినటువంటి పరమేశ్వరుడు, పరమాత్ముడు శ్రీమన్నారాయణుడు. కనుక కృష్ణం వందే జగద్గురు అనడంలో గురువులకు గురువై, సనాతనులకు గురువై తాను స్వయంగా గీతాజ్ఞానం చేశాడు. ఆ భగవద్గీత నేటికి అందరికీ ఆదర్శమవుతుంది. మనం న్యాయస్థానంలో చూస్తుంటాం, భగవద్గీత మీద ప్రమాణం చేయమంటారు. ఎందుకు? గీతలో ఉండేదంతా సత్యమే, గీతలో ఉండేదంతా ధర్మమే, నీతి, నియమం, దయ, జాలి, కరుణ, ప్రేమ, ఎటువంటి సర్వసుగుణాలు ఉన్నాయో అవన్నీ కూడా భగవద్గీతలో పొందుపరిచారు శ్రీకృష్ణ పరమాత్ముడు గారు. అందుకు మనం శ్రీకృష్ణం వందే జగద్గురు అనడానికి అదే మూల కారణం. ఇక ఈ చరాచర భూమండలం అంతా తీసుకుంటే మానవ కోటి ఎక్కడెక్కడో ఎన్నెన్నో విధాలుగా ఉన్నారు, ఎవరెవరో ఏదన్నా చెప్పుకుంటుంటారు. కానీ భగవద్గీతలో చెప్పబడినది మనకు ఎక్కడా కనపడదు, అంతటి జ్ఞానం ఎక్కడా కనపడదు. అందుకే ఆయన జ్ఞానేశ్వరుడు. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోభూతి ధ్రువా నీతిర్మతిర్మమ.
ఎక్కడ యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు ఉంటాడో, ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు ఉంటాడో, అక్కడ ధర్మము, న్యాయము, సత్యము నిలబడి నిత్యం ప్రజలను శాంతి సుఖాలతో ఉంచుతుంది అని గీతాచార్యుని ఉవాచ వ్యాస భగవానులు వారు చెప్పినటువంటి ఈ యొక్క మాట. యోగేశ్వర కృష్ణు అంటే ఏమి? యోగులకు ఈశ్వరులకు ఈశ్వరుడైనటువంటి సృష్టి స్థితి లయకారకుడైనటువంటి ఆ ఈశ్వరుడు ఎక్కడైతే ఆయన బుద్ధి జ్ఞానం ఉంటుందో, అంటే ఎక్కడ యోగేశ్వర కృష్ణు అంటే ఆయన రూపం తెచ్చిపెట్టుకొని ఒక పటం తెచ్చిపెట్టుకొని అర్జునుడు ఆ కింద కూర్చొని ఉండేది అందరూ పెట్టుకొని ఉంటాం. అంత మాత్రాన అక్కడ ధర్మం నెలకొంటుందని కాదు. ధర్మం నెలకొలాలంటే ఏంటి? ధర్మం నిలబడాలి అంటే ఏంటి? ధర్మ ఆచరణ కావాలంటే ఏంటి? మనమందరం ధర్మయుతంగా నడుచుకోవాలంటే ఏంటి? భగవద్గీత అనుసారం, భగవద్గీత సారాంశం, భగవద్గీత జ్ఞానం, భగవద్గీతలో ఉన్నటువంటి అనేక విలువైనటువంటి వజ్ర ముత్యాల రత్న దేనికి సాటినటువంటి సమస్త సంపదలకు కూడా సాటినటువంటి జ్ఞానం అందులో ఉంది. ఏ మానవుడు దుఃఖపడాల్సిన పని లేదు, ఏ మానవుడు దిగులు చెందాల్సిన పని లేదు, ఏ మానవుడు మానసిక సమస్యలు కొని తెచ్చుకోవాల్సిన పరిస్థితే ఉండదు. అందరూ నిత్య సంతోషంగా ఉండగలిగితే భగవద్గీతను ఒక్క మారు చదివి ఆచరిస్తూ ఉంటే అది అంతకన్నా ఆనందం, సంతృప్తి, ప్రశాంతత, సచ్చిదానంద స్వరూపమైనటువంటి ఆ పరమాత్ముడు మనకిచ్చినటువంటి ఒక అదృష్టం. ఇక అర్జునుడు ఎందుకు అక్కడ ఉండవాలంటే ధైర్య సాహసాలకు పెట్టింది పేరు, ఏకాగ్రతకు మారుపేరు. ఆయన సవ్యసాచి, చీకటిలో కూడా విలువిద్య చేయగలిగిన ధైర్యశాలి, అస్త్రశస్త్రాలు సాధించినటువంటి భారతీయులలో మొట్టమొదటి ద్వాపరయుగంలో అతి శక్తి సామాన్యుడు ఎవరైనా ఉన్నాడు అంటే అర్జునుడు ఒక్కడే. పరమేశ్వరునితో తలపడతాడు ఆయన. కనుక అంతటి బుద్ధిశాలి, జ్ఞానశాలి అంటే పరమాత్ముడు ఇంత ధైర్యశాలి, వీర్యము, శౌర్యము, పరాక్రమము కలిగిన అర్జునుడు ఎక్కడ ఉంటే, అంటే అలాంటి వాళ్ళు మానవులలో మనం ఆ గుణాలు ఏర్పరచుకోగలిగితే వయసులో ఉండే వాళ్ళందరూ అర్జునుడిలాగా ఉండాలి, జ్ఞానబోధ చేసే వాళ్ళంతా శ్రీకృష్ణుడిలాగా చేయాలి. అప్పుడే ధర్మము, నీతి నెలకొంటుంది. ఏ యొక్క మనిషి కూడా కష్టాలు దుఃఖాలు పడాల్సిన పని ఉండదు. అప్పుడు ఇంకెవ్వరికి పనులే ఉండవు, ఇతర వ్యవస్థలకు ఏం పనులు ఉండవు. ప్రతి మానవుడు మంచి మానవైతే, ప్రతి మానవుడు ఆనందపరుడైతే, ప్రతి మానవుడు శాంతితో జీవిస్తే, ప్రతి మానవుడు ధైర్యము సాహసం తెచ్చిపెట్టుకుంటే, మానవులు అందరూ కూడా ధర్మాన్ని, నీతిని, న్యాయాన్ని, సత్యాన్ని అనుసరిస్తే ఇక ఈ లోకంలో ఆనందానికంటే మించింది ఏమీ ఉండదు. అందుకోసం కృష్ణం వందే జగద్గురుం అనడంలో అర్థం నాయన అని చెప్పడంతో ఆ గ్రామస్తుడు, గురువుగారు నమస్కారం, మాకు ఇలా చెప్పగలిగేటటువంటి మీరు ఇక్కడ ఉండడం మాకు అదృష్టం అన్నారు. చూడు నాయన, చెప్పగలిగే వాళ్ళు చెప్తూనే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఎంతో ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. మనం గొప్ప వాళ్ళం కాదు, భగవంతుడు గొప్పవాడు. ఎందుకు ఆ జ్ఞానం ఆయింది, ఇది నాది అని నేను చెప్పుకునేదానికి లేదు, ఎవరు చెప్పేదానికి లేదు. ఎవరికి ఎవరు కూడా జ్ఞానవంతులు కారు. దైవం ఇచ్చిన జ్ఞానాన్ని చెప్తున్న వారే జ్ఞానులు, వారే ఉత్తములు, ఉత్కృష్టులు, ఉత్కృష్టోత్తమైనటువంటి పురుషోత్తముడు. విష్ణువు అంటే అత్యున్నతమైనటువంటి సర్వగుణ సంపూర్ణుడు అని అర్థం. ఉత్తమ శ్రేష్ఠుడు, పురుషులలో శ్రేష్ఠుడు, పుణ్యములలో శ్రేష్ఠుడు, సకల గుణాలలో అతీంద్రుడైనటువంటి ఆ యొక్క విష్ణు స్వరూపము జ్ఞానస్వరూపం. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం.